నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఒకప్పుడు దాదాపు మొత్తం భారతదేశాన్ని పరిపాలించిన మొఘలుల వారసులు ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? ఔరంగజేబు వారసులు ఇప్పుడు కడు పేదరికంలో ఉన్నారు. ఉండేందుకు సరైన ఇల్లు కూడా లేదు. మూడు పూట్ల భోజనం తినాలంటే రెక్కలు ముక్కలు చేసుకోవాల్సిందే. ఒకప్పుడు భారతదేశాన్ని పాలించిన మొఘలుల వారసులు ఇప్పుడు కడు పేదరికంలో ఉండటానికి కారణాలేంటి? దీనికి మొఘల్ సామ్రాజ్య పతనమే కారణమా? ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో మొఘలులకు ఒక ప్రత్యేక అధ్యాయం ఉంది. ఒకప్పుడు అత్యధిక భారత భూభాగాన్ని తమ ఆధీనంలో ఉంచుకుంటూ శక్తివంతమైన రాజ్యాన్ని నిర్మించుకున్నారు. 1526లో బాబర్ వ్యవస్థాపించిన మొఘల్ సామ్రాజ్యం సుమారు 300 సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించింది. బాబర్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబు లాంటి చక్రవర్తులు భారతదేశాన్ని పాలించారు. ఔరంగజేబు పాలనలో మొఘల్ సామ్రాజ్యం అత్యధిక విస్తీర్ణాన్ని పొందిన అతని మతపరమైన విధానాలు సామ్రాజ్య పతనానికి దారితీశాయి. ఇక 18వ శతాబ్దానికి వచ్చేసరికి మొఘల్ సామ్రాజ్యం మరాఠాల ప్రభావంతో నెమ్మదిగా క్షీణించింది. చివరిగా 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ వారు చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ను బంధించారు. ఆ తర్వాత మొఘల్ సామ్రాజ్యానికి శాశ్వతంగా ముగింపు పడింది. చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ వారసులు ఇప్పుడు కూడుకు కూడా గతిలేని పేదరికంలో గడుపుతున్నారు. వారి పూర్వీకులు ఒకప్పుడు అనుభవించిన విలాసానికి పూర్తి భిన్నంగా కోల్కతా శివార్లలో ఒక ఇరుకైన గుడిసెలలో నివసిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మొఘలులు చేసిన అరాచకాలకు ఇప్పుడు వారి వారసులు శిక్ష అనుభవిస్తున్నారని, కోల్కతాలో రిక్షా తొక్కుకుంటూ జీవిస్తున్నారని ప్రకటించారు. నిజానికి వాస్తవంలో మొఘల్ వారసులు ఇప్పుడు దీన స్థితిలోనే ఉన్నారు. చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ ముని మనవరాలు సుల్తానా బేగం ఇప్పుడు కోల్కతాలో నివసిస్తున్నారు. ప్రస్తుతం సుల్తానా బేగానికి 60 ఏళ్ల వయస్సు. ఈ వయస్సులో సుల్తానా బేగం అత్యంత పేద ప్రాంతాలలో ఒకటైన హౌరాలో 2 గదుల చిన్న గుడిసెలో నివాసం ఉంటుంది. 1980లలో సుల్తానా బేగం భర్త ప్రిన్స్ మీర్జా బేదార్ భుక్త్ మరణం తర్వాత సుల్తానా జీవితం మలుపు తిరిగింది. అప్పటి నుండి ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయల పింఛనుతో బతుకీడ్చుకొస్తోంది. ఆమె 6 పిల్లలను పోషించడానికి కష్టపడుతోంది. కనీసం తన తోటి ముస్లింల నుంచి కూడా ఆర్థిక సాయం అందటం లేదు. సుల్తానా బేగం కుమార్తెలు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం కొన్ని స్వచ్ఛంద సంస్థలు వారికి సాయాన్ని చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాయి. కానీ సుల్తానా బేగానికి తినడానికి తిండి, ఉండటానికి గూడు ఉంటే చాలు అనుకుంటోంది.
కొన్ని రోజుల క్రితం సుల్తానా బేగం టీ స్టాల్ పెట్టుకోవడానికి, టైలరింగ్ దుకాణం పెట్టుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసింది. కానీ విఫలమైంది. ఇలా సుల్తానా బేగంతో పాటు చాలామంది మొఘల్ వారసులు అజ్ఞాత జీవితం గడుపుతున్నారు. తాము మొఘల్ వారసులమని చెప్పుకునేందుకు కూడా ఇష్టపడటం లేదు. ఇప్పటికీ కొందరు మొఘల్ వారసులు ఢిల్లీలో నివసిస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ బతుకును వేలదీస్తున్నారు. ఎంతటి సామ్రాజ్యమైనా కాలానుగుణంగా మారకపోతే కాలగర్భంలో కలిసిపోతుందనడానికి మరో ఉదాహరణే ఈ మొఘల్ సామ్రాజ్య పతనం. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.